ఇప్పటివరకు నేను ఉన్నటువంటి బీఎస్పీ నగర అధ్యక్షుడిగా ఉన్నటువంటి నేను ఈ బీఎస్పీలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల అభివృద్ధి సంక్షేమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి ఈ జగనన్న ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వ పని విధానం, ఈ సంక్షేమ పథకాలు వీటన్నిటిని బట్టి నేను బీఎస్పీని వీడి ఈరోజు వైస్సార్సీపీ పార్టీలో చేరడం జరిగింది. ఏదైతే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల సంక్షేమం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి జగనన్నతో కలిసి నడిచి గుంటూరు వెస్ట్ అభ్యర్థిగా రజనీ గారిని గెలిపించుకోవాలని నా పార్టీ కార్యకర్తలకి అందరికీ కూడా నేను తెలియజేశాను. నాతో పాటు బీఎస్పీలో ఇప్పటివరకు పనిచేసినటువంటి మాజీ జిల్లా ఉపాధ్యక్షులు, నగర అధ్యక్షులు, జిల్లా సెక్రటరీ, జనరల్ సెక్రటరీ, కోఆర్డినేటర్, కొంతమంది బీఎస్పీలో పనిచేసినటువంటి టీము మొత్తం కూడా నాతో పాటు ఈరోజు వైస్సార్సీపీ పార్టీలో చేరడం జరిగింది. మన ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీ ఆధ్వర్యంలో గౌరవనీయులు యేసురత్నం గారు మరియు డైమండ్ బాబు గారి సమక్షంలో ఈరోజు వైస్సార్సీపీ పార్టీలో చేరడం జరిగింది. వీరందరి మధ్య నేను వైస్సార్సీపీ పార్టీలో చేరడం చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో నేను ఎక్కడున్నా సరే బహుజనవాదాన్ని, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల అభివృద్ధి సంక్షేమే ధ్యేయంగా పనిచేస్తానని నా శ్రేణులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.